ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నేను హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఎడ్యుకేషన్ టిప్స్ని, అన్ని సబ్జెక్టులని మీకు మామూలు పోటీ పరీక్షలకు ఉపయోగపడేవి కూడా అన్ని వీడియోలు తయారు చేసి పెట్టున్నాను. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. అంటే ట్రిప్స్ మాదిరి ఒక సబ్జెక్ట్ అనేది ఒక క్లాస్ లాగా కాకుండా మీకు ఎగ్జామ్ వైజ్ ఏ విధంగా అయితే ఉపయోగపడతాయో ఆ విధంగా మీకు ఎగ్జామ్స్ ట్రిప్స్ అనేటువంటి ప్రతి సబ్జెక్టుకి తీసుకొస్తాను. ఇప్పుడు ఈరోజు మ్యాథమెటిక్స్ ట్రిక్స్లో భాగంగా మూడో చెప్తున్నా. ప్రతి ఒక్కడు అడిగే క్వశ్చన్ ఏంటంటే సింపుల్గా అడుగుతుంటారు. అంటే మామూలుగా మనం 10th వరకు చదువుకున్న వాళ్ళు భాగంగా హేళన చేస్తారు. ఇంటర్మీడియట్ అంటే ఎదిరిస్తారు పిల్లలు, కానీ 10th వరకు ఇంటర్మీడియట్ కూడా ఇప్పుడు ఎదిరించడం లేదు, ఇప్పుడు డిగ్రీ పోతే ఎదిరిస్తున్నారు చాలా వరకు. అంటే మామూలుగా జ్ఞానం ఉంది, తెలివితేటలు ఉన్నాయి, కానీ 10th వరకు గతంలో 10th వరకు చదువుకున్న పిల్లలకి పెద్ద మెచ్యూరిటీ ఉండేది కాదు. కాబట్టి వాళ్ళని మామూలుగా నువ్వు చదువుకుంటున్నావు కదా పలానా చెప్పి పల్లెల్లో రచ్చ మీద కూర్చొని ఎగతాళి చేసేవాళ్ళు. అందుకని ఇట్లాంటివన్నీ మీకు తెలియాలని ఒక్కొక్క టిప్ తెలిసి ఇంకొకటి మీరు ఇంప్రూవ్ చేసుకోగలరు. ఈరోజు మ్యాథమెటిక్స్ ట్రిక్స్లో భాగంగా ఫ్యాక్టోరియల్ సింబల్ అని ఉంది. ఫ్యాక్టోరియల్, ఈ ఫ్యాక్టోరియల్ సింబల్ అనేటువంటిది మ్యాథమెటిక్స్లో కన్ఫ్యూజ్ చేసేదానికి బిట్స్ అడుగుతారు. ఇప్పుడు పోటీ పరీక్షలు ఉన్నాయి, చాలామందికి ఏమనుకుంటారు, మరి ఐదు ఫ్యాక్టోర్స్ is equal ఎంత అంటారు, లేదు ఇచ్చేస్తాడు. ఇప్పుడు మెంటల్ ఎబిలిటీ ఎగ్జామ్లో కానీ చాలా వరకు ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారు. 5 ఫ్యాక్టర్స్ ఎంత ఎంత అవుతుంది ఒకసారి మీరు ఆలోచించండి. 5 ఫ్యాక్టర్స్ is equal ఎంత, అదేవిధంగా 4 ఫ్యాక్టర్స్ is equal ఎంత, అదేవిధంగా 3 ఫ్యాక్టర్స్ is equal ఎంత, అదేవిధంగా 2 ఫ్యాక్టర్స్ వాల్యూ ఎంత, 1 ఫ్యాక్టర్స్ వాల్యూ ఎంత. చిన్నవి నేర్చుకుంటే పెద్ద ఆటోమేటిక్గా మీరే తయారు చేయొచ్చు. ఈ వాల్యూస్ అనేటువంటివి ఇప్పుడు ఏమంటాడు, 5 ఫ్యాక్టర్ అంటే చిన్నదైతే మనకు అర్థం అవుతుంది ఎంత అనేది ఏందనేది. పెద్ద నెంబర్ ఎక్కువ ఇచ్చారనుకో అప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా చిన్న నెంబర్లు మనకు తెలుసుంటే పెద్ద నెంబర్లు ఎంత నెంబర్లు ఎటువంటి పెద్ద నెంబర్లు ఇచ్చినా మనం వేసుకోవచ్చు. 5 ఫ్యాక్టర్స్ అంటే ఏముందంటే ఎప్పుడైనా ఏ నెంబర్ అయితే ఇస్తారో ఆ నెంబర్ నుంచి వెనక్కి పోవాలి. చాలామంది ఏంటంటే ఈ నెంబర్ ఇచ్చారు కదా స్టార్టింగ్ నుంచి అంటాడు. స్టార్టింగ్ నుంచి ఇప్పుడు మనం స్టార్టింగ్ అనేది ఏది తీసుకోవాలా చెప్పండి. ఇప్పుడు స్టార్టింగ్ అనేది 1 తీసుకోవాలా? వాడు మామూలు 0 అని కూడా లెక్కేసుకోవచ్చు కదా. 5 ఫ్యాక్టోరియల్స్ అంటే 0 1 2 3 4 5. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే 5 ఫ్యాక్టోరియల్స్ అనగానే 1 ఇంటూ 2 ఇంటూ 3 ఇంటూ 4 ఇంటూ 5 అంటాడు. అంటే 5 వరకు కొంతగారు ఎట్టి చేసుకొని పోతాడు. ఒక్కోసారి అదే పప్పులో కాదు, పప్పులో కాలేసేది ఆడే. అంటే 5కి యువతలు ఉండే అన్ని నంబర్లే మనకు వాల్యుబులా కాదని తర్వాత అవుట్ ఆఫ్ వచ్చిన ఆ ఫ్యాక్టోరియల్ సింబల్ ప్రకారము 5 నుండి చివరి వరకు అన్నీ వాల్యుబులే. ఇప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే 5 factorial is equal to 5 into 4 into 3 into 2 into 1 into 0. ఇప్పుడు 5 ఫ్యాక్టోరియల్ అన్నారు కానీ ఒకటి నుంచి అనలా. మనం ఏం చేస్తున్నాం, 1 అంటే వాల్యూ లేదులే 0 అనుకుంటాం, కానీ అదే పప్పులో కలిసింది. మనం 5 ఫ్యాక్టోరియల్ అనగానే 5 నుండి రివర్స్ రావాలి, మొత్తం 0 దాకా రావాలి. మనం స్టార్టింగ్ ఏంది నెంబరు, వాల్యూ ఉన్నా లేకపోయినా 0 ఉంది కదా, ఆ 0ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తాం? ఇప్పుడు చాలామంది ఏంటంటే బాగా డబ్బులు సంపాదించుకొని ప్రశ్నిస్తుంటారు. అన్యాయాల జోలికి ఎవరు, వారు అన్యాయాలు ఎవరు ప్రశ్నించరు, ప్రశ్నించినా వాడు రూపాయి కోసం ప్రశ్నిస్తుంటారు చాలామంది. కాబట్టి 5 ఫ్యాక్టోరియల్ అనేటువంటిది 5 into 4 into 3 into 2 into 1 into 0. 0 తీసే ముందు మీకు ఎవరైనా చెప్పారు? స్టార్టింగ్ 1 నుంచి అంటే 5 ఫ్యాక్టోరియల్ అనగానే 5కి యువతలు ఉండే నంబర్లు అన్నీ అన్నాడు. 0 కూడా నంబరే కదా, ఎందుకు తీసేస్తాం మనం? ఒకవేళ మల్టిప్లికేషన్లో దానికి వాల్యూ లేకపోవచ్చు, అందువల్ల చెప్పరు. నాకైతే చెప్పాల, నేను నేర్చుకున్నాను కదా. ఇప్పుడు మాకు 10th దాకా ఫ్యాక్టోరియల్ సింబల్ వేసి వచ్చినా నేను మామూలుగా గ్రూప్ 1 గ్రూప్ 2కి ప్రిపేర్ అయిన చోట కూడా ఎక్కడ నాకైతే తగల. కాబట్టి 5 ఫ్యాక్టోరియల్స్ వాల్యూస్ అంటే వెనకున్నాయి అన్నారు, వెనకుండే నంబర్ వెనకుండే ఇప్పుడు 0 అవుతుంది. అప్పుడు 5 ఇంటూ 5 4 జా 20, 23 జా 60, 62 జా 120, 121 జా 120 అంటారు. అప్పుడు ఈ 0 వాల్యూకి ఎందుకు వాల్యూ లేదు? అప్పుడు ఏమవుతుందంటే మనకి వాల్యూ రావాలి. అందువల్ల మనం అన్నాం కదా 0, ఇప్పుడు 1 ఇంటూ 0 0 అవుతుంది. అది ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పంగానే వినడం కాదు. అప్పుడు ఏమవుతుంది, 1 ఇంటూ 0 0 కాబట్టి అప్పుడు మనం వాల్యూస్ అనేటువంటివి 1 దాకా తీసుకుంటాం. 0ని ఎందుకు తీసుకోమంటే వాల్యూస్ రావాలి, 0 తీసుకుంటే వాల్యూ రాదు.
అప్పుడేమవుద్ది? 5 0 120 0 0 అవుతుంది. 120 into 0 is equal to 0 అవుతుంది. కాబట్టి అందువల్ల 0ని తీసుకోము. అంటే మనకు వాల్యూస్ అనేటువంటివి వచ్చేవి ఏవంటే ఒకటి వరకే. 0 వచ్చేస్తే వాల్యూ ఏం లేదు, దానికి అర్థం లేదు 5 ఫ్యాక్టోరియల్. కాబట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ముందు అబద్ధం చెప్పినా నిజం చెప్పినా వాస్తవం అనేది మనకు తెలిస్తే, కాబట్టి అడిగే క్వశ్చన్ ఏంటంటే 0 దాకా ఎందుకు వేయకూడదు, 5 ఫ్యాక్టోరియల్కి యువతలు అవన్నీ అన్నారు కదా, 0 ఎందుకు వేయకూడదు? 0 వేస్తే మళ్ళీ 0నే వస్తుంది వాల్యూ. 0 వేస్తే మల్టిప్లికేషన్లో 0నే వస్తుంది. కాబట్టి అందుకని మీకు చూపించా. మీరు 1 ఇంటూ 2 ఇంటూ 3 అన్నారు కాబట్టి 5 ఫ్యాక్టోరియల్ వాల్యూ ఎంత అంటే 5 into 4 into 3 into 1 2 into 1 అంతే. ఈ విధంగా వేసుకో. మామూలు చాలామంది 1 into 5 4 into 5 into అంటే వేసుకుంటూ పోతారు. కాబట్టి వేసుకుని మీకు అవగాహన ఉండదు. ఇలా వేసుకుంటూ పోతే ఓ 0 ఎందుకు వేయకూడదు అంటే అప్పుడు అవగాహన వచ్చింది. 0 వేస్తే 0 0 అనే వాల్యూ వస్తుంది కాబట్టి 120 అంటే 5 factorial is equal to 120 answer. అర్థమైందా? అదే 4 చెప్పండి. 4 ఫ్యాక్టోరియల్కి 4 factor 4 into 3 into 2 into 1. Factorial symbol వచ్చిందంటే 4 into 3 into 2 into 1. 0 వేస్తే 0 వాల్యూ వస్తుంది మల్టిప్లికేషన్లో. కాబట్టి ఇంతవరకు తీసుకున్నాం. అందుకని ఒకటి నుంచి ఎందుకు తీసుకున్నాం అన్నప్పుడు ఎవరైనా కొంచెం ఇంటర్వ్యూలు అడిగితే మేమే ఫ్యాక్టోరియల్ అంటే ఆ నెంబర్ నుంచి రివర్స్ కదా, ఆ రివర్స్ అయినప్పుడు 0 కూడా దానికి ఉంది కదా, రివ్యూ ఎందుకు వెళ్ళలేదంటే అందుకని వాళ్ళు ఏం చేస్తారు, స్టార్టింగ్ అట్లా 1 ఇంటూ 4 4 4 అనగానే 1 ఇంటూ 2 ఇంటూ 3 ఇంటూ 4 అంటాం. అంటే 4 వరకు. ఆ 4 వేసినప్పుడు మధ్యలో 0 ఉంది కదా, ఎందుకు వేయడం లేదు? ఎందుకు వేయడం లేదంటే వాల్యూస్ 0 వస్తాయి కాబట్టి మనకు వాల్యూ కావాలి, వాళ్ళు అడిగిన ఆన్సర్ కావాలి. కాబట్టి 0 తీసుకుంటే వాల్యూ కాబట్టి ఫ్యాక్టోరియల్ సింబల్ అనేటువంటిది ఒకటి నుండే ప్రారంభమవుతుంది. ఫ్యాక్టోరియల్ అనేటువంటిది 0తో ప్రారంభం కాదు, ఒకటి నుండి ఫ్యాక్టోరియల్ సింబల్ ప్రారంభమవుతుంది. కాబట్టి 1 నుంచి మనం వాల్యూ తీసుకుంటాం. మనం 4 ఫ్యాక్టోరియల్ ఇస్తే 1 2 3 4 అవుతుంది, 3 ఇస్తే 1 2 3 అవుతుంది. ఇప్పుడు దీని వాల్యూ ఎంత? 4 3 జా 12, 12 2 జా 24, 24 1 జా 24. అప్పుడు 4 ఫ్యాక్టోరియల్ వచ్చేసి 24. అదేవిధంగా 3 ఫ్యాక్టోరియల్, 3 ఫ్యాక్టోరియల్ అంటే మన లెక్క ప్రకారం 3 ఇంటూ 2 ఇంటూ 1.
కొంతమంది ఏంటంటే 4 తీసుకున్న 4 నంబర్స్ వేసుకోవాలని, 5 తీసుకున్న 5 నంబర్స్ వేయాలి. కొంతమంది అందరూ 5 నుంచి రివర్స్ చేయాలి, వెనక పక్క నుండి వాల్యూలు అంటారు. కాబట్టి 4 values, 3 values, 2 values, 5 values. 5 అంటే 5 4 3 2 1 ఈ విధంగా లెక్కేసుకోండి. 0 ఎందుకు వేసుకోకూడదంటే ఆ వాల్యూ 0 అవుతుంది కాబట్టి. అంటే మల్టిప్లికేషన్లో 0 చేస్తే ఆ వాల్యూస్ మొత్తం టోటల్ 0 అయిపోతుంది, అసలు ఆన్సర్ ఉండదు. కాబట్టి 5 ఫ్యాక్టోరియల్ అంటే 5 నంబర్స్, 4 ఫ్యాక్టోరియల్ అంటే 4 నంబర్స్, 3 ఫ్యాక్టోరియల్ అంటే 3 నంబర్స్, 2 ఫ్యాక్టోరియల్ అంటే 2 నంబర్స్, 1 ఫ్యాక్టోరియల్ అంటే 1 నంబర్. అట్టు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా 3 into 2 equal to 3 2 jar 6, 6 1 jar 6. Value 3 factorial value 6. అదే 2 ఫ్యాక్టోరియల్ వాల్యూ 2 into 1 అప్పుడు 2 అవుతుంది. అంటే 2 ఫ్యాక్టోరియల్ వాల్యూ 2 అవుతుంది. అదేవిధంగా 1 ఫ్యాక్టోరియల్ వాల్యూ వచ్చేసి 1 అంతే, ఒకటే కాబట్టి 1. అంటే ఒకటికి యువతల 0 కూడా వేసారు, 0 అవుద్ది. కాబట్టి 1 ఫ్యాక్టోరియల్ ఈక్వల్ టు ఎంత అని అడిగినప్పుడు 1. కాబట్టి ఏదైనా ఒక ట్రిక్స్ నేర్చుకునేటప్పుడు ఏదైనా ఏ సబ్జెక్ట్ ట్రిక్స్ నేర్చుకునేటప్పుడు 4-5 రకాలుగా ప్రశ్నించుకొని తర్వాత మనం పూర్తి ఆన్సర్ తయారు చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ ట్రిక్స్ అనేటువంటి అవగాహన ఉంటుంది. అదే కొంతమంది అనవచ్చు 5 ఫ్యాక్టోరియల్ అనగానే ఏందని, 5 ఫ్యాక్టోరియల్ అంటే 5 నంబర్లు అనుకో, 5 నంబర్లు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? 5 4 3 2 1 అట్ట చెప్పాలి. 5 ఫ్యాక్టోరియల్ రివర్స్ అంటారు, రివర్స్ ఉంటే ఎన్ని అంటారు, రివర్స్ ఉంటే 0 అవుద్ది, 0 కూడా తీసుకుంటే 0 అవుతుంది వాల్యూ. కాబట్టి 5 ఫ్యాక్టోరియల్ అన్నంత 5కి అవతల ఉండే 5 నంబర్లు, 4 ఫ్యాక్టోరియల్ అనగానే 4కి అవతల ఉండేటువంటి బ్యాక్ ఉండే 4 నంబర్సు, 3కి 3 ఫ్యాక్టోరియల్ 3కి వచ్చిన 3 నంబర్సు, 2కి అంటే మళ్ళీ 0 కూడా లెక్క వేసుకోకుండా 2 ఫ్యాక్టోరియల్ 2 నంబర్సు బ్యాక్ ఉండే, 1 ఫ్యాక్టోరియల్ ఒకటే. కాబట్టి ఈ విధంగా ఫ్యాక్టోరియల్ సింబల్ ప్రకారం నేను చెప్పిన వాల్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.